మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. Karimnagar జిల్లా ఆదర్శ్నగర్లో భారీ అగ్నిప్రమాదం చోటు చేసుకుంది. ఆదర్శ్నగర్లోని గుడిసెల్లో గ్యాస్ సిలిండర్లు పేలడంతో భారీ ఎత్తున మంటలు ఎగిసిపడుతున్నాయి. గుడిసెల్లో భారీ శబ్దాలతో గ్యాస్ సిలిండర్లు పేలుతున్నాయి. దీంతో స్థానికులు తీవ్ర భయాందోళనకు గురవుతున్నారు. ఇప్పటి వరకు 10కి పైగా గ్యాస్ సిలిండర్లు బ్లాస్ట్ అయ్యాయని తెలుస్తోంది. అదేవిధంగా ఘటనా స్థలంలో భారీ మంటలతో పాటు దట్టమైన పొగ అలుముకుంది. స్థానికుల ద్వారా సమాచారం అందుకున్న అగ్నిమాపక సిబ్బంది ఘటనా స్థలానికి చేరుకుని మంటలను అదుపులోకి తెచ్చేందుకు తీవ్రంగా శ్రమిస్తున్నారు. కాగా ఈ ప్రమాదంలో ఇప్పటివరకు 15 గుడిసెలు దగ్ధం అయ్యాయని తెలుస్తోంది. ఇలాంటి మరిన్ని telangana వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలపండి.